శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, Pawan Kalyan గారు ఉన్నారు కదా ఉప ముఖ్యమంత్రి, ఆయన హరిహర వీరమల్లు సినిమాకి గవర్నమెంట్ ప్రాపర్టీ సెక్యూరిటీలు ఇవన్నీ ఉపయోగించుకున్నారని చెప్పి ఆయన మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఆ కేసు అనేది సిబిఐకి ఇవ్వాలి, విచారణ చేయించాలి, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఆయన ప్రైవేట్గా వాడుకున్నారు, రూల్స్ విరుద్ధంగా వెళ్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మీరేమంటారు?
ఇప్పుడు Pawan Kalyan గారు అందరిలాగా పది కార్లు వేసుకొని తిరగల, మూడు కార్లు వేసుకొని ముచ్చటగా తిరుగుతూ ఉన్నాడు. ఊరక ఎక్కువ కార్లు వేసుకొని ప్రజాధనాన్ని నాశనం చేయట్లే ఆయన.
అంటే హరిహర వీరమల్లు సినిమాలు షూటింగ్లకి వెళ్ళినప్పుడు, ఓజీ సినిమా షూటింగ్లకి వెళ్ళినప్పుడు, ప్రెస్ మీట్లకి వెళ్ళేటప్పుడు ఈ కార్లు, బౌన్సర్లు, మెయింటెనెన్స్లు, జీతాలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ భరిస్తుంది, వీళ్ళ ప్రైవేట్ అవసరాల కోసం ఇవన్నీ చేయడం తప్పు అనేటట్టు మాట్లాడుతున్నారు. మరి YCP నాయకులు ఇలా కేసు పెట్టడం అనేది మీరేం చెప్తారు వాళ్ళకి?
ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకునే మనిషి కానీ ప్ర ప్రజల ధనాన్ని నాశనం చేసే మనిషి కాదు ఆయన. అసలు అలాంటి క్యారెక్టరే కాదు ఆయనది. ఇప్పుడు సినిమాలు తీసేది దేనికి? ఎక్కడన్నా కౌలు రైతులు చనిపోతే వాళ్ళకి లక్ష రూపాయలు కాడికి ఇస్తున్నాడు, ఈ డబ్బు తీసుకెళ్ళి. అంతేగాని YCP నాయకుల్లాగా జేబుల్లో పెట్టుకోవట్లే డబ్బు సంపాదించుకొని. ఆ ఫ్యాక్టరీలు ఈ ఫ్యాక్టరీలు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళలాగే ఈయనకు లేవు.
అంటే Pawan Kalyan గారి తరపున మద్దతుదారులు ఏం చెప్తున్నారు అంటే Pawan Kalyan కి ఉన్నది ఒకే ఒక ఆదాయం సినిమాలు, సినిమాలు తీస్తేనే డబ్బులు వస్తాయి.
మొదలు
YCP నాయకులకి అయితే ఫ్యాక్టరీలో లేదంటే ఇంకొకరికి ఫ్యాక్టరీలో బిజినెస్లో వ్యాపారాలు ఉంటాయి, మరి ఇంక లేవు కదా అని చెప్పి చెప్తున్నారు. మీరేమంటారు దానికి?
ఈయనకి ఏట ఉన్నాయి మనకు తెలియదు ఏముంది, ప్రజల మొత్తానికి తెలుసు, నూటికి నైంటీ నైన్ పర్సెంట్ తెలుసు ఈయనకి ఏ ఏ ఫ్యాక్టరీలు లేవు. ఈయనదల్లా రక్తాన్ని చెమట వచ్చి ఆ రక్తాన్ని డబ్బుగా చేసుకొని ఆ డబ్బుని తీసుకెళ్ళి ప్రజలకు పంచి పెడుతున్నాడు. అంతా తప్పితే ఈయన చేసేది ఏం లేదు, మంచి పనే చేస్తున్నాడు ఈయన.
పవన్ Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉంది? ఆయన సరిగ్గా పని చేస్తలేదు, పట్టించుకోవట్లేదు అని చెప్పి చెప్తున్నారు కదా.
ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు పథకాలు ఎన్నో తీసుకొచ్చాడు. ఇప్పుడు కొన్ని కొంతమంది గిరిజనులు ఉన్నారు, వాళ్ళకి చెప్పులు లేక నడుస్తుంటే వాళ్ళకి చెప్పులు ఇచ్చాడు, డబ్బు దానం చేశాడు, చీరలు దానం చేశాడు, బట్టలు ఇచ్చాడు, ఎన్నో దానాలు చేశాడు. అలాంటి దానాలు చేయడం పవర్ స్టార్ Pawan Kalyan గారికి ఒక్కరికే సాటి. YCP వాళ్ళకి కాదు కదా, TDP వాళ్ళకి కాదు, ఎవరి వల్ల కూడా కాదు.
అంటే ఆయన
ఈయన డబ్బు సంపాదించే వ్యక్తి కాదు, ఆ సంపాదించిన డబ్బును తీసుకెళ్ళి ప్రజలకు పంచిపెట్టే వ్యక్తి,
ఇప్పుడు ఇప్పుడు ఆయన ఈ పరిపాలన విషయంలో అందుబాటులో ఉండట్లేదు, కనిపించట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
అలాంటి వ్యక్తి ఈయన.
ఆయన ఎవరికి అందుబాటులో ఉండట్లేదు, కనిపించట్లేదు అని చెప్పి.
ఆయన అందుబాటులో ఉండటానికి ఎట్ట కుదురుద్ది? హరిహర వీరమల్లు సినిమా తీశాడు మొన్న, మరి ఆ నెల రోజులు అక్కడ కేటాయించుకోవాలిగా, అవి చూసుకోవాలి కదా. ఇంకో సినిమా ఉంది ఓజీ, అవన్నీ చూసుకోవాలి కదా. అవన్నీ చూసుకునే దేనికి? మన కోసమే. తెలియని పిచ్చి నా కొడుకులేమో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు.
తెలిసినోడు మాట్లాడలేడట.
ఇప్పుడు మొన్న రాఖీ పండగ సందర్భంగా పిఠాపురంలో పదిహేను వందల మంది మహిళలకి సొంతంగా చీరలు కొనేసి పంచిపెట్టారు. అంటే ఆడపడుచు కింద గుర్తింపు ఉండాలని చెప్పి చెల్లెళ్ళందరికీ కూడా పంచిపెట్టారు. ఎలా అనిపిస్తుంది సొంత డబ్బులు తల పెట్టడం అనేది?
సొంత డబ్బులతో ఖర్చు పెట్టే వ్యక్తి ఉండాడంటే మన ఏపీలో ఒకే ఒక్కడు పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ఆయనకు ఆయనే సాటి. ఇప్పుడు జగన్ ఉన్నాడు, కనీసం చెల్లెలకే చీర పెట్టాడు ఏనాడు ఉన్నాడా? ఇప్పుడైనా పెట్టాడా? పెట్టినట్లు ఏమన్నా ఉందా నిర్ధారణ మీకు ఏమన్నా మీకు ఏమన్నా తెలుసా? అలాంటి పని చేసేవాడిని ఏం మాట్లాడరు. సొంత డబ్బు తీసుకెళ్ళి స్త్రీలకు చీరలు పెట్టేవాడిని ఏం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు రేపు ఈ శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి, సారీ ఈ శ్రావణ శుక్రవారానికి వచ్చేటప్పటికి చివరి శుక్రవారంలో పిఠాపురంలో వరలక్ష్మి రథం కింద పదివేల మందికి చీరలు, బొట్టు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా పూజ సామాగ్రి కూడా Pawan Kalyan గారు తన సొంత డబ్బులతో పిఠాపురంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని గురించి మీరేం చెప్తారు? ఇలా సొంత డబ్బులతో వరలక్ష్మి రథం చేయించడం, పదివేల మంది చీరలు పెట్టడం అనేది.
నిరుడు చేశాడు, ఇట్లాగే చేశాడు. ఈ ఏడు కూడా ఇలాగే ఆయన చేస్తాడు. మరి ఎంతమంది ఉన్నారు నాయకులు, ఎవడన్నా ఒక్కడు పంచినోడు ఉన్నాడు చీరలు లేడీస్కి? ఇచ్చిన వాళ్ళు లేరుగా. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఏంటంటే దోసుకునేవాళ్ళు. ఈయన దాచుకునేవాడు కాదు, దోసుకునేవాడు కాదు, ప్రజలకు పంచిపెట్టే వ్యక్తి పవర్ స్టార్ అంటే.
ఒక మాటలో Pawan Kalyan గారి పరిపాలన గురించి, ఆయన గురించి మీరేం చెప్తారు?
అసలు ఆయన పరిపాలన నెంబర్ వన్ అండి. అసలు ఆయనకు ఆయనే సాటి. ఒకవేళ ఆయనకి సీఎం పదవి ఇస్తే నెంబర్ వన్గా చేస్తాడు, ఎవరూ సాలరు. ఎందుకంటే ఈయన దాచుకునే మనిషి కాదుగా, నలుగురు పంచిపెట్టే మనిషి. అలాంటి వ్యక్తి Pawan Kalyan అంటే.
ఆయన ఏదో ఒక రోజు సీఎం అవుతారంటారా?
నెక్స్ట్ ఆయన అయ్యేది రేపు గ్యారంటీ, దానికి పక్కా.